డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ అలానే తన కార్యక్రమం ముందు మనకు తెలంగాణ చీఫ్ మినిస్టర్ గా ఉన్న డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ అలానే తన కార్యక్రమం ముందు మనకు తెలంగాణ చీఫ్ మినిస్టర్ గా ఉన్న డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ అలానే తన కార్యక్రమం ముందు మనకు తెలంగాణ చీఫ్ మినిస్టర్ గా ఉన్న డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ అలానే తన కార్యక్రమం ముందు మనకు తెలంగాణ చీఫ్ మినిస్టర్ గా ఉన్న డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ అలానే తన కార్యక్రమం ముందు మనకు తెలంగాణ చీఫ్ మినిస్టర్ గా ఉన్న డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ డాక్టర్ కే అదే కేసీఆర్ గారు వారు ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతూ ఆ.
మీరందరూ.